సో జూన్ నాలుగున జరగబోయే కౌంటింగ్ సంబంధించి నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి మొత్తం కూడా ప్రిపరేషన్స్ ఇప్పటికే కంప్లీట్ చేసుకున్నాము. ముఖ్యంగా కౌంటింగ్ హాల్ ఏదైతే నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గము అండ్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన నంద్యాల అసెంబ్లీ సెగ్మెంట్ రెండు కౌంటింగ్ హాల్స్ మనం శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజ్లో థర్డ్ ఫ్లోర్లో room number four nought three and four nought four and four one nine four twenty రెండు సపరేట్ హాల్స్ తీసుకోవడం జరిగింది. అక్కడ ప్రాపర్గా ఇప్పటికే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి పద్నాలుగు టేబుల్స్ వేసి బ్యారికేడింగ్ అంతా కూడా చేసుకోవడం జరిగింది. అసెంబ్లీ సెగ్మెంట్ అంటే పార్లమెంట్కి సంబంధించిన అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి పదకొండు టేబుల్స్ వేయడం జరిగింది. సో ఇవి నాలుగో తేదీ జూన్ నాలుగో తేదీన రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిదిన్నరకు మనకు ఈవీఎం కౌంటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ యొక్క పోస్టల్ బ్యాలెట్ దాదాపు మనకు ఐదు వేల రెండు వందలు ఎక్స్పెక్ట్ చేసాము. ఇప్పటికే దాదాపు నాలుగు వేల ఎనిమిది వందలు వచ్చాయి. ఈటీపీబీఎస్ అంటే సర్వీస్ ఓటర్స్ ఎవరైతే ఉంటారో ఆర్మీలో మిలిటరీలో ఇట్లా పనిచేస్తున్న వాళ్ళు దాదాపు ఇప్పటికి ఒక నూట యాభై ఐదు మంది వరకు తిరిగి ఓటేసి పంపించారు. ఇంకొక వంద దాకా మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం పోస్టల్ ద్వారా వస్తాయి కాబట్టి. సో ఇంచుమించు దాదాపు ఒక ఐదు వేల వరకు పోస్టల్ బ్యాలెట్ మనకి నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి వచ్చింది. ఇదంతా కూడా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కౌంటింగ్ హాల్లోనే మనము కౌంటింగ్ అనేది జరుగుతుంది. ఆ రోజు నాలుగో తేదీన మనకి ఎనిమిది గంటలకు షార్ప్గా నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేసుకున్నాము. అంటే ఆర్ఓ టేబుల్ ఏదైతే రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారో ఆయన టేబుల్ మీద కూడా మనం పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు అనేది జరుగుతుంది. షార్ప్గా మనం ఎనిమిది గంటలకి పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రక్రియ మొదలవుతుంది. ఈ మొదలుకొని దాదాపు ఐదు వేల వరకు కూడా మనం చేయడానికి కనీసము ఒక ఏడు నుంచి ఎనిమిది గంటలు పడుతుంది కాబట్టి సాయంత్రం నాలుగు ఐదు వరకు కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు జరుగుతుంది. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ స్టార్ట్ అయిన ఒక అర్ధ గంటకి ఈవీఎం కౌంటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది బోత్ హాల్స్లో. అంటే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన కౌంటింగ్ హాల్లో, అదేవిధంగా పార్లమెంట్కి సంబంధించిన అసెంబ్లీ సెగ్మెంట్ నంద్యాల పార్ల అసెంబ్లీ సెగ్మెంట్ యొక్క హాల్లో రెండు చోట్ల కూడా ఎనిమిదిన్నరకు ఈవీఎం కౌంటింగ్ అనేది జరుగుతుంది. మీరు చూసుకున్నట్లయితే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి మనకు రెండు వందల ఎనభై ఆరు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. పద్నాలుగు టేబుల్స్ పెడుతున్నాము ఒక రౌండ్కి, అంటే ఒక రౌండ్లో పద్నాలుగు పోలింగ్ స్టేషన్స్ మనం కౌంటింగ్ అనేది జరుగుతుంది. ఈ విధంగా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి దాదాపు ఇరవై ఒక్క రౌండ్లలో లెక్కింపు అనేది జరుగుతుంది. మేము అనుకోవడం ఒక్కొక్క రౌండ్కి ఫస్ట్ ఫస్ట్ రెండు రౌండ్లకి అర్ధగంట పట్టినా కూడా తర్వాత వచ్చే మూడో రౌండ్, నాలుగో రౌండ్ అలా ఇరవై ఒక్క రౌండ్ల వరకు ఇరవై నిమిషాల్లో కంప్లీట్ చేసే విధంగా మనం ట్రైనింగ్ కూడా ఇచ్చున్నాము. ఈ లెక్క ప్రకారము మూడున్నర మూడు మూడున్నరకి మనకి రిజల్ట్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఇంకొకటి, మనం ఈ ట్రైనింగ్ మొత్తం కూడా ఏదైతే మనము కౌంటింగ్కి సంబంధించిన ట్రైనింగ్ కానీ రిటర్నింగ్ ఆఫీసర్ యొక్క టీంలో దాదాపు ఒక డెబ్బై డెబ్బై ఐదు మందిని పెట్టుకున్నాము. వాళ్ళందరికీ కూడా ఇప్పటికే కౌంటింగ్ స్టాఫ్కి అయితే ఒకసారి మనము గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. స్టాఫ్కి మన ఆర్ఓ టీంలో ఉన్న స్టాఫ్ అందరికీ కూడా రెండు దఫాలు ఈరోజు కూడా ఒక ట్రైనింగ్ ఇచ్చున్నాము. ఈరోజు నాలుగు గంటలకి ఒక చిన్న డ్రై రన్ పెట్టుకున్నాము. రేపు పెద్ద ఎత్తున ఒక డ్రై రన్ పెట్టుకొని కౌంటింగ్ రోజున ఏ విధంగా క్రిస్ క్రాస్ మూమెంట్ లేకుండా, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా స్టాఫ్ అందరికీ ప్రాపర్గా ట్రైనింగ్ ఇవ్వడం కోసం ఒక డ్రై రన్ అనేది రేపు కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం కావాల్సిన మెటీరియల్ మొత్తం కూడా ఏదైతే రిజల్ట్ ఫామ్స్ కానీ లేకపోతే స్టేషనరీ కానీ అదంతా కూడా ఆల్రెడీ ప్రొక్యూర్ చేయడం జరిగింది. సో పోస్టల్ బ్యాలెట్ సంబంధించి, ఈవీఎం సంబంధించి ఎలాంటి రిపోర్ట్లు ఇవ్వాలి, ఇదంతా కూడా ఏర్పాట్లు పకడ్బందీగా కార్య చేయడం జరిగింది. రెండోది మనకి నంద్యాల నియోజకవర్గానికి సంబంధించి ఎటువంటి లా అండ్ ఆర్డర్ సమస్యలు అయితే రాలేదు పోలింగ్ రోజున. కౌంటింగ్ రోజున ముందు రోజు కానీ తర్వాత రోజు కానీ ఎటువంటి ఇష్యూస్ లేకోకుండా మనకు సీఓ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము నాలుగో తేదీ స్టార్ట్ అయ్యి పదో తేదీ వరకు కూడా సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అనేది అమలులోకి ఉంటుంది. ఎటువంటి హింస హింసాత్మక హింసాత్మక సంఘటనలు ఏమి జరగకుండా పకడ్బందీగా కార్యక్రమాలు చేసుకోవడం కోసం ముందుగానే క్యాండిడేట్స్ అందరితో కూడా ఒక సెషన్ పెట్టి ఆల్రెడీ ఇప్పటికి రెండుసార్లు మనం వాళ్ళందరికీ బ్రీఫ్ చేశాము. అంటే కౌంటింగ్ హాల్ హాల్లో ఎదురయ్యే సంఘటనలు ఎలా ఉంటాయి, తర్వాత గెలిచిన తర్వాత క్యాండిడేట్స్ ఎవరు కూడా విన్నింగ్ ప్రొసెషన్స్ కానీ అలాంటివి ఏవి జరు జరుపుకోకుండా సాఫీగా స్మూత్గా చేసుకోవడం కోసం వాళ్ళందరి కోఆపరేషన్ కూడా అడగడం జరిగింది. దాదాపు మనం నాలుగు విలేజెస్ని మనము ఐడెంటిఫై చేసుకున్నాం. సెన్సిటివ్ విలేజెస్కి ఐడెంటిఫై చేసుకుని అక్కడ twenty four by seven picketing అనేది జరుగుతుంది. దాదాపు ఎనిమిది మొబైల్ టీమ్స్ అనేవి కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా పోలీస్ మొబైల్ టీమ్స్ తిరుగుతూ ఉంటాయి. ఐదు క్విక్ రెస్పాన్స్ టీమ్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. మా దాదాపు ఐదు చోట్ల చెక్ పోస్టులు పెట్టుకోవడం జరిగింది. సో ఈ విధంగా ఎటువంటి హింసాత్మక ఘటనలు జరగకుండా, లూజ్ పెట్రోల్ కానీ క్రాకర్స్ కూడా అమ్ముకోకుండా వాటి మీద కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. సో పీస్ఫుల్ వేలో మనం ఈ కౌంటింగ్ని జరుపుకొని జరుపుకోవడానికి కావాల్సిన అన్ని చర్యలు కూడా ఈసీఐ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేసుకోవడం జరిగింది. ఇది కాకుండా మనకి ఏదైతే నాలుగో తేదీన కౌంటింగ్ జరుగుతుందో, కౌంటింగ్ జరిగిన వెంటనే కన్సర్న్ ఈవీఎంస్ అన్నింటినీ కూడా సీల్ చేసుకొని భద్రంగా వాటిని టెక్కే గోడౌన్కి తరలించడం జరుగుతుంది. ఈ ప్రక్రియ అంతా చేసుకోవడానికి నాలుగో తేదీ రాత్రి మొత్తం కూడా ఈ రిజల్ట్ అయిపోయిన తర్వాత అవన్నీ కూడా సీల్ చేసుకొని ఐదో తేదీ ఉదయం అంటే తెల్లవారుజామున నాలుగుకు ఐదుకు ఎప్పుడైతే అప్పుడు అవన్నీ కూడా పొలిటికల్ పార్టీ సమక్షంలో ఆర్మడ్ గార్డ్ సెక్యూరిటీతో క్లోజ్ వెహికల్లో అవన్నీ కూడా టెక్కే మార్కెట్ యార్డ్లో ఉన్న గోడౌన్కి తరలించడం జరుగుతుంది. ఇవన్నీ ఎందుకంటే యాజ్ పర్ ఈసీఐ గైడ్లైన్స్ ఎటువంటి ఏమన్నా ఎలక్షన్ పిటిషన్ పడినా కూడా అవన్నీ సెక్యూర్ ప్రోటోకాల్లో ఉండాలి కాబట్టి ప్రాపర్ ప్రోటోకాల్ ఫాలో అవుతూ ఇవన్నింటినీ కూడా ఆర్మడ్ గార్డ్ ప్రకారం అవి టెక్కే గోడౌన్కి తీసుకురావడం జరుగుతుంది. సో ఈ విధంగా నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి అన్ని కార్యక్రమాలు కౌంటింగ్కి సంబంధించి ఇప్పటికీ కంప్లీట్ అయ్యాయి. సో ముఖ్యంగా ఈ ట్రైనింగ్ అనేది బాగా చేసుకోవడము, క్యాండిడేట్లందరికీ కూడా రెండుసార్లు మీటింగ్ పెట్టి చెప్పడం వలన ఇప్పటివరకు అయితే ఎటువంటి ఇష్యూస్ లేకుండా సాఫీగా వెళ్తుంది. నాలుగో తేదీ కూడా సాఫీగా వెళ్తుందని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
రాజకీయ పార్టీలకు సంబంధించిన ఏజెంట్లకు ఎలాంటి సూచనలు చేస్తారు?
ముఖ్యంగా ఏజెంట్లకు సంబంధించి నంద్యాల నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికీ మీరు చూసినట్లయితే దాదాపు నూట పదమూడు మంది మాకు ఏజెంట్లు కావాలి, ఏజెంట్లు అని సబ్మిట్ చేశారు. మనకున్న చిన్న హాల్లో చిన్న హాల్ మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లిమిటేషన్స్ ఉన్నాయి కొత్త జిల్లా కాబట్టి. దాదాపు మనం ఇప్పుడు ఒక నూట పదమూడు మందికి ఇచ్చారు కాబట్టి అక్కడ స్పేస్ని బట్టి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏం చెప్తున్నామంటే ఆ రోజు ఆరు గంటలకే ఆరు గంటలకే మనము కౌంటింగ్ హాల్కి చేరుకోవాలి. మీకు ఇచ్చిన ఐడి కార్డు, మీరు ఏదైతే ఫామ్ ఎయిటీన్ అంటే అపాయింట్మెంట్ చేసుకుంటూ మీరు ఇచ్చిన పేర్లు ఇచ్చారో అవి డూప్లికేట్గా మీకు ఒక కాపీ ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ఒక కాపీ ఉంటుంది. ఆ కాపీలో పేర్లు ఎవరైతే ఉంటాయో వాళ్ళని మాత్రమే అలో చేయడం జరుగుతుంది. ఎవరికైతే ఐడి కార్డ్స్ ఉంటాయో వాళ్ళు మాత్రమే కౌంటింగ్ హాల్ దగ్గరికి చేరుకోవాలి. మిగతా వాళ్ళని ఎవరిని కూడా ఎటువంటి సిచ్యువేషన్లో కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళని లోపలికి అలో చేయడం జరగదు. అక్కడ బయట కౌంటింగ్ హాల్ బయటకు వచ్చి అక్కడ ఇబ్బందులు పడకుండా దయచేసి ఈ రిజల్ట్స్ అనేవి కంటిన్యూస్గా అప్డేట్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈసీఐ వెబ్సైట్లో మీరు ఇంటి దగ్గర నుంచి కూడా రిజల్ట్ చూసుకోవచ్చు. సో ఎవరికైతే ఐడి కార్డు ఇచ్చి పర్మిషన్ ఇస్తున్నామో వాళ్ళు మాత్రమే కౌంటింగ్ హాల్ వద్దకు చేరుకోవాలి ఆరు గంటలకి. బ్రేక్ఫాస్ట్, లంచ్ కూడా అక్కడే మనం ప్రొవైడ్ చేస్తున్నాము గవర్నమెంట్ తరఫున. సో అది నామినల్ బేసిస్లో మనము పేమెంట్ నామినల్ బేసిస్లో పెడుతున్నాం కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా ఆరు గంటలకు రండి. ఐడి కార్డ్స్ మ్యాండేటరీగా తీసుకురండి. మీరు ఇచ్చిన ఫామ్ ఎయిటీన్ కూడా తెచ్చుకోండి. అక్కడ డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఎవరైనా క్యాండిడేట్ ఏజెంట్లుగా వస్తున్నప్పుడు వాళ్ళు సీక్రసీ దాన్ని మెయింటైన్ చేస్తూ ఒక డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఆ డిక్లరేషన్ మీద కూడా మీరు అవగాహన ఆల్రెడీ క్రియేట్ చేస్తున్నాము. తప్పకుండా ఆ డిక్లరేషన్ మీద సంతకం చేసి మూడు అంచెలు సెక్యూరిటీని దాటుకుని రావాలంటే మీరు ఇబ్బంది పడుకోకుండా అక్కడ డిప్యూటీ తహసీల్దార్ లెవెల్లో ఒకసారి పోలీస్ వాళ్ళు వెరిఫై చేసుకున్న తర్వాత మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక డిప్యూటీ తహసీల్దార్ని పెట్టాము. వాళ్ళు కూడా మేము ఇచ్చిన లిస్ట్ ప్రకారం వెరిఫై చేసుకొని వాళ్ళ ఐడి కార్డు కూడా వెరిఫై చేసుకొని అప్పుడే వాళ్ళని లోపలికి పంపించడం జరుగుతుంది. ఇంకోటి, కౌంటింగ్ హాల్లో ఎటువంటి డిస్కషన్ లేకుండా, అంటే ఎటువంటి గొడవ ఆర్గ్యుమెంట్స్ లేకుండా సాఫీగా జరిగేందుకు ముందుగానే మీకు కౌన్సిలింగ్ అనేది, సెషన్స్ అనేవి అక్కడ జరగబోయే కార్యక్రమం ఏంటి అనేది రూల్ బేసిస్లో మనం చెప్పడం జరిగింది. అక్కడ ఏమైనా మీకు సందేహాలు వస్తే ఆ కౌంటింగ్ సూపర్వైజర్ని అడగాలి, లేకపోతే ఏఆర్ఓని అడగాలి, లేకపోతే ఆర్ఓతోనే మాట్లాడాలి. ఎక్కడ గొడవ గొడవలు పడే కార్యక్రమాలు అయితే చేయకూడదు దయచేసి. ఎందుకంటే కౌంటింగ్ జరిగే ప్రక్రియ కంటిన్యూస్గా ఎనిమిది గంటలకు మొదలుకొని రిజల్ట్ వచ్చేంత వరకు కూడా జరుగుతుంది కాబట్టి it's a long process as per decorum. అంటే దానికి ఒక డెకరం ఉంటుంది, దానికి ఒక రూల్ బేసిస్లో ఉంటుంది కాబట్టి ఎవరు కూడా గొడవలు చేయకోకుండా సాఫీగా చేస్తారని నేను ఆశిస్తున్నాను.
ఓకే.